రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న గిత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వినుకొండ టౌన్కి దగ్గరలో ఉన్నటువంటి దొండపాడు గ్రామానికి చెందిన కుంటా బ్రహ్మంగారి యొక్క గిత్తలు. వీరు రైతు. రీసెంట్గా మా ఊరైనటువంటి ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల మండలం గంగవరం గ్రామం వెళ్ళినప్పుడు ధీరా వీడియోలు ఎందుకు చేయట్లేదో చెప్పాను. ఆ క్రమంలో తీరా కంటే ముందు పుట్టిన గిత్తని కూడా మీకు నేను చూపిస్తా అని చెప్పాను. సో ఇక్కడ కనిపిస్తున్న గిత్తె ధీరా కంటే ముందు పుట్టిందనమాట. సో ఇది గోమాత లక్ష్మికి పుట్టడం జరిగిందనమాట. ధీరా కంటే ముందు పుట్టింది. దీనిని 35,000 రూపాయలకి బ్రహ్మం గారు కొనుక్కున్నారనమాట. ఇప్పుడు 4 పళ్ళ విభాగంలో ఉంది. అక్కడక్కడ పందాల పోటీల్లో కూడా పాల్గొంటుందని చెప్పారనమాట. ఈ గిత్తని మా ఊర్లో ఉన్నటువంటి చలవాది సైదులు గారు, ఎద్దుల వ్యాపారి, 35,000 రూపాయలకి బ్రహ్మం గారికి ఈ గిత్తని కొనిపెట్టారనమాట. ఈ గిత్తను కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉన్నటువంటి గోశాలలో జరిగిన వేలంపాటలోనే కొనుక్కున్నారు. ఈ గిత్తలపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ అండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియోని లైక్ చేయండి. సో ఈ వీడియోలు చేయటం వల్ల నా విలువైన సమయం చాలా అంటే చాలా వృధా అవుతుంది. అయినప్పటికీ రైతులకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే మాత్రమే నేను ఈ వీడియోలు అయితే చేస్తున్నాను. వీడియో ఎడిటింగ్ అనేది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఒక నిమిషం వీడియో చేయడానికి మాకు సుమారు గంటకు పైగా టైం తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే మేము డబ్బింగ్ చెప్పే టైంలో వీధి కుక్కలు అరుస్తూ ఉంటాయి, మైకుల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి, వాహనాల యొక్క హార్న్లు కూడా వినిపిస్తూ ఉంటాయి. సో వాటన్నిటిని డిలీట్ చేస్తూ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. అందుకోసమే మాకు చాలా అంటే చాలా సమయం పడుతుంది ఈ వీడియోలు. అయినప్పటికీ కూడా నేను చాలా సహనంగా ఓపికగా రైతుల కోసం ఈ వీడియోలు అయితే చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియోని అయితే లైక్ చేయండి. జనరల్గా యూట్యూబ్ నుండి డబ్బులు కూడా చాలా అంటే చాలా తక్కువగా వస్తాయండి. ఆ విషయం మీరు తెలుసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.